Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం InterLink Labs అనేది అఫీషియల్గా చేసినటువంటి ఒక ముఖ్యమైన పోస్ట్ గురించి డీప్గా అనాలిసిస్ అయితే చేసుకుందాం. దీని గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్తే ఈ పోస్ట్లో ఉన్న విషయం ఏంటంటే every simple and single mining click counts, అంటే ఒక మైనింగ్ క్లిక్ కూడా విలువైనదేనా, అదేవిధంగా ITLG యొక్క వెరిఫికేషన్లో దీని యొక్క రోల్ ఏంటి, ఈ విషయాల గురించే నేను చాలా సింపుల్గా అయితే వివరిస్తాను. దయచేసి వీడియో చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ పోస్ట్లో InterLink network అనేది చెబుతున్న ప్రధాన విషయం కానీ చూసుకుంటే సింపుల్ క్లిక్ అని అనిపించినా కూడా కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యం అనే విషయం అయితే చెప్తుంది. అంటే ఈ నెట్వర్క్ మనకేం చెప్పదలుచుకుందంటే ఒక్కరోజు మైనింగ్ చేయటం అంటే ఇది ఒక పెద్ద విషయం అని అనిపించకపోవచ్చు, కానీ రోజు మైనింగ్ చేయడం అంటే అది మీ యొక్క ఆన్ చైన్ యొక్క రెప్యుటేషన్ అయితే బిల్డ్ చేస్తుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇది చాలా కీలకమైన మాట అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఆన్ చైన్ రెప్యుటేషన్ అంటే ఏమిటి అనే విషయాన్ని చూసుకుంటే ఇక్కడే చాలా మంది అయితే కన్ఫ్యూజన్కి గురవుతారు. ఆన్ చైన్ రెప్యుటేషన్ అంటే మీరు ఈ ఇంటర్లింక్ నెట్వర్క్లో ఎంత రెగ్యులర్గా ఉన్నారు, ఈ నెట్వర్క్ కోసం మీరు ఎంత కమిట్మెంట్ చూపిస్తున్నారు, అదేవిధంగా మీరు ఒక జెన్యూన్ యూజరా లేదంటే ఒక క్యాజువల్ యూజరా, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ నెట్వర్క్ యొక్క బ్లాక్ చైన్ యొక్క డేటాలో రికార్డ్ అయితే అవుతాయి. అంటే మీరు ఎన్ని రోజుల వరకు ఈ నెట్వర్క్ తోటి మైనింగ్ స్టేక్ అనేది మెయింటైన్ చేశారో, మీకు ఎన్ని మైనింగ్ సెషన్స్ అనేవి మిస్ అవ్వడం జరిగిందో, అదేవిధంగా మీకు కన్సిస్టెన్సీ అనేది ఉందా లేదా, ఇటువంటి విషయాలు అయితే రికార్డ్ అవుతాయి. ఈ విషయాలు అనేవి మనకెందుకు ముఖ్యం అనుకుంటే ఇవి ఫ్యూచర్లో వెరిఫికేషన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈ నెట్వర్క్లో రివార్డ్స్కి సంబంధించి కావచ్చు. ఇవే ముఖ్యమైన బేస్ పాయింట్స్గా అయితే ఉంటాయి. ఈ పోస్ట్లోనే ఇంకొక ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది. అదేంటంటే Daily mining సెషన్. ఇది మనకు ఒక ప్రూఫ్ ఆఫ్ కమిట్మెంట్ అని అనుకోవచ్చు. దీని యొక్క అర్థం ఏంటంటే ఈ నెట్వర్క్లో మీరు ఒక్కరోజు కానీ మిస్ అయితే మీ యొక్క కమిట్మెంట్ స్కోర్ కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు డైలీ స్ట్రైక్ కానీ ఉంటే మీ యొక్క క్రెడిబిలిటీ స్కోర్ అనేది పెరగటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది ఒక ర్యాండమ్ సిస్టమ్ కాదు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు స్ట్రైక్ మరియు ట్రస్ట్ స్కోర్ను కానీ చూసుకుంటే ఇక్కడే ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఉంది. అదేంటంటే each streak strengthens your credibility. అంటే టెన్ డేస్ స్ట్రీక్ కావచ్చు, థర్టీ డేస్ స్ట్రీక్ కావచ్చు, అదేవిధంగా హండ్రెడ్ డేస్ స్ట్రీక్ కావచ్చు. ఇవే ఫ్యూచర్లో ITLG యొక్క వెరిఫికేషన్, రివార్డ్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ, అదేవిధంగా ప్రియారిటీ యాక్సెస్కి సంబంధించి కావచ్చు. ఇలాంటి వాటిలో ఇంపాక్ట్ చూపించే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అఫీషియల్గా నెంబర్స్ అయితే ఏవీ రిలీజ్ చేయలేదు. కానీ లాజిక్ మరియు సిస్టమ్ యొక్క డిజైన్ అనేది ఈ విషయాలనే సూచిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ITLG యొక్క వెరిఫికేషన్ మరియు రివార్డ్స్కి సంబంధించి కానీ మాట్లాడుకుంటే ఇప్పుడు ఒక main highlight friends, moves you closer to high Deserving rewards in upcoming I T L G verification. అంటే ఇక్కడ డిజర్వింగ్ అనే వర్డ్ మాత్రం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంటే ఎవరు పడితే వాళ్ళకి రివార్డ్స్ అనేవి రావు. ముఖ్యంగా కన్సిస్టెన్స్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే వస్తాయి. అంటే డైలీ ఎఫర్ట్ ఎవరైతే చూపిస్తారో వారికి మాత్రమే వస్తాయి అనుకోవచ్చు. ఇది పై నెట్వర్క్ మోడల్కి కూడా సిమిలర్ అనుకోవచ్చు. ఇక ఈ పోస్ట్ చివరిలో వీళ్ళు ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అదేంటంటే in Interlink nothing is random. అంటే ఎయిర్ డ్రాప్ అనేది ర్యాండమ్ కాదు, వెరిఫికేషన్ కూడా ఒక ర్యాండమ్గా ఉండదు. ముఖ్యంగా రివార్డ్స్ అనేవి లక్ మీద కాదు, డైలీ ఎవరైతే కన్సిస్టెన్సీ చూపిస్తారో వాళ్ళే ఎక్కువగా ఎర్న్ చేసే అవకాశం అయితే ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఇది ఒక మోటివేషనల్ పోస్ట్ అయితే కాదు, ఇది ఒక సిస్టమ్ హింట్ అని చెప్పేసి అయితే నేను భావిస్తున్నాను. చివరిగా ఒక విషయం అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, అదేంటంటే click your I T L G mine button today. అంటే ఈ క్లిక్ అనేది చాలా చిన్నదే, కానీ దీన్ని రోజు కానీ ప్రెస్ చేస్తే అది మనకు ఒక లాంగ్ టర్మ్ అసెట్గా అయితే మారుతుంది. ఇక ఈ పోస్ట్కి సంబంధించి my honest analysis friends, ఈ పోస్ట్ అనేది ఫేక్ కాదు, InterLink Labs యొక్క అఫీషియల్ హ్యాండిల్ నుంచి వచ్చిన ఒక పోస్ట్ అనుకోవచ్చు. ముఖ్యంగా ఇది ఫ్యూచర్ వెరిఫికేషన్కి ఒక ప్రిపరేషన్ పోస్ట్ అనుకోవచ్చు. అంటే ఇది ప్రైస్ గ్యారంటీ కూడా కాదు, ఇన్స్టాంట్ ప్రాఫిట్ యొక్క ప్రామిస్ కూడా కాదు. కానీ కన్సిస్టెన్సీ యూజర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి యూజర్స్కి అడ్వాంటేజ్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ నెట్వర్క్లో మైనింగ్ అనేది స్కిప్ చేసినట్లయితే మీరు లాస్ అయ్యే అవకాశం అయితే చాలా ఉంది. కాబట్టి ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు రోజు మైనింగ్ చేస్తూనే ఉన్నారా లేదా ఇప్పటి వరకు కూడా ఈ నెట్వర్క్ని లైట్గా తీసుకున్నారా? దయచేసి కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇక ఈ పోస్ట్ గురించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కు సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.